హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
నెక్స్ట్ వీడియో అండి. సో ఆల్రెడీ సార్ చెప్పేశారు మనకు వచ్చేసరికి మన కోసం పర్టికులర్గా దాచారనమాట.
సూక్ష్మ
ఇవి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ ఏదైనా కూడా మిక్సింగ్ వస్తుందా సార్ అంతా?
మొత్తం అన్ని రకాలు వచ్చేస్తాయి.
ఓకే, అన్ని మిక్సింగ్ వస్తుంది.
5 మీటర్ల 20 పాయింట్ల నుంచి 6 మీటర్ల దాకా రావచ్చు అండి.
ఓకే ఓకే, చెక్ చేయడం ఏమి ఉండదు, మీరు తీసేసుకోవటం అనమాట.
చెకింగ్ అయితే ఉండదండి. మినిమం 5 శారీ తీసుకోవాలి.
ఓకే
ఒక శారీ కావాలంటే 150 అండి.
ఓకే, 5 తీసుకుంటే సార్ 100 రూపీస్.
100
ఓకే, ఎనీ శారీ వచ్చేసరికి మనకు అంటే 100 రూపీస్ ఉంటుందండి.
100.
సో ఆ ఆఫర్ రావాలి అని అంటే మీరు 5 తీసుకోవాలన్నమాట. సో చెక్కింగ్ అయితే ఏముండదు, సూక్ష్మ లోపాలు అనేది ఉండొచ్చు అనేది. క్వాలిటీ అయితే అండి అసలు మీరు మర్చిపోరనమాట. శారీ కనుక తీసుకుంటే the best కాస్ట్లో మీరు తీసేసుకున్నట్లే అనమాట. సో ఇవన్నీ కూడా ఆల్ మిక్సింగ్ శారీస్ అనేది వస్తాయండి. అండ్ పర్టికులర్ అంటే ఇదే కావాలి అనేది ఏం కాకుండా అన్నీ ఉంటాయన్నమాట. స్టాక్ కూడా మీరు చూసినట్లయితే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అనేది ఉంటుంది. అండ్ వీటిలో బ్రాసో శారీస్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, షిఫాన్ ఉంటాయి.
2 మీటర్ల లంగానే 150 రూపాయలు అమ్ముతున్నారండి.
అవునండి నిజంగా
మీరు శారీ వేసుకోండి. మీరు చిన్నపిల్లలుగా లంగ్ ఫాగులు వాడుకోండి, లేదంటే డ్యామేజ్ అనుకోండి శారీ కింద వాడుకోండి.
అవును, మన చాయిస్ ఏంటంటే శారీ తీసుకుంటాము.
మీకే ప్లస్ మనిషి మీకే ఉంది.
అవును నిజమే అండి, అది మన చాయిస్. ఎందుకంటే శారీ తీసేసుకుంటాము, డ్యామేజ్ ఏమీ లేదు అనుకోండి శారీ కింద వాడుకుంటాం. ఒకవేళ ఉంది అనుకోండి చిన్నపిల్లల డ్రెస్సెస్కో ఫ్రాక్స్కో లేకపోతే మనమైనా కుట్టించుకునే దానికి కూడా సూపర్.
కట్ చేసుకుని 2 ముక్కలు వాడుకోవచ్చు.
కట్ చేసుకొని 2 కట్ శారీస్ లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఎనీ సింగిల్ శారీ వచ్చేసరికి 150 రూపీస్ ఉంటుందండి. బట్ మీరు ఎనీ 5 కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే 100 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. ఈచ్ వన్ వచ్చేసరికి 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో వీటన్నిటిలో కూడా మనకు అన్ని కూడా మిక్సింగ్ శారీస్ వస్తాయి. బ్రాసో, కాటన్ బ్రాసో వస్తుంది, సిల్క్ బ్రాసో వస్తుంది, జూట్ టైప్ వస్తుంది, లెనిన్ టైప్ వస్తుంది, ఇలా మనకు జార్జెట్ లేజర్ వస్తుంది, జార్జెట్ వస్తుంది, షిఫాన్ వస్తుంది.
లేజర్
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది మనకు కాటన్ వస్తుంది అనమాట. సో నేను మీకు ఏంటంటే కలెక్షన్ చాలా ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తానండి. మీరు కూడా అంతే ఫాస్ట్ ఫాస్ట్గా చక్కగా స్క్రీన్ షాట్లు తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, క్యాష్ తీసుకురండి.
క్యాషే కావాలి.
సో ఎప్పుడు చెప్పినా కూడా సార్ అదే చెప్తూ ఉంటారు, ఎందుకంటే అంతా ఫోన్పేలు అయిపోయాయి కాబట్టి క్యాష్ కష్టంగా ఉంది కదా. సో దగ్గరగా ఉన్నవారు వచ్చేసేయండి. అండ్ రీసేల్ పర్పస్ వాళ్ళకైతే మాత్రం ఇంకా మంచి ప్రాఫిట్ ఉన్నటువంటి ఐటమ్ అండి ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం, సూపర్. సో వీటిలో ఆల్ మిక్సింగ్ శారీస్ ఉంటాయండి. ఇలా మనకు సాటిన్ పట్టీ వస్తుంది, జూట్ టైప్ వస్తుంది, లెనిన్ టైప్ వస్తుంది, కోటా శారీస్ వస్తాయి, పట్టు శారీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. అన్ని రకాల శారీస్ ఉన్నాయి వీటిల్లో. ఇది సాఫ్టీ పట్టు వచ్చింది లైక్.
ఏ బండిల్గా బండి తీపిస్తున్నా, మీకు ఓకే బండి మళ్ళీ మీకే ఇచ్చేస్తా.
ఓకే, ఆహా, ఈ సెట్లో ఇది ఒక బండిల్ అండి. ఈ సెట్లో అన్ని కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు.
ఇది మూడో బండ్లు ఇది.
థర్డ్ వన్ ఇది వచ్చింది. సో మీకు డిఫరెన్స్ అది క్లియర్ అర్థమవుతుంది అనమాట మీకు చూపించే అప్పుడే. అండ్ ఇది మనకు బ్రాసో వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ జరీతో వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మరొక beautiful sari. And next beautiful sari అండి, pink and white colour combination.
Already మన 10 బేళ్ళు అమ్మామండి వైజాగ్లో.
ఇది ఓకే మన కోసం అండి.
ఒక బేల్లో కనీసం 100 చీరకి ఒక 20 చీర మాత్రం 4 మీటర్లు వచ్చినాయి. పంపించాను మేడం అన్న, నేను పంపినన్నా.
ఓకే,
ఎందుకంటే అవి మీకు లాంగ్ ఫ్రాక్లు అమ్ముకుంటా ఉండి రెడీమేడ్ చేయించుకొని
ఆహాహా, ఓకే, అలా కూడా యూజే ప్లస్సే కదా. ఎలా బయట అండి మీటరు తీసుకుంటేనే అసలు మనకు 150కి తక్కువ ఎక్కడా లేదు.
అంతే.
ఏ క్లాత్ తీసుకున్నా అది జార్జెట్ అవ్వచ్చు, షిఫాన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఇక్కడ 100 రూపీస్కి శారీనే ఇచ్చేస్తున్నారు. కళ్ళకు అద్దుకొని తీసేసుకుంటారు. ఇంకా స్పెషల్లీ thanks కూడా చెప్పాలి సార్కి, ఎందుకంటే మన కోసం ఆపారు ఇది వచ్చేసరికి. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి ఆఫర్ తీసుకోవాలన్న ఉద్దేశంతో ఆపారండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్, ఈ శారీ కూడా చాలా బాగుంది. పట్టులో ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్లో ఉన్నాయి, అండ్ అలాగే చక్కగా జార్జెట్లో, షిఫాన్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది షిబోరి ప్యాటర్న్ చాలా బాగుంది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఓకే, సిల్వర్తో వస్తుంది మరొక బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ పట్టు శారీ. సో శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, సూపర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్. ఓకే,
జిమ్మిక్కిన 4 మీటర్లు కూడా వస్తాయండి ఇందులో. కానీ చాలా లక్కీ ఆఫర్ అండి, డ్యామేజ్ ఉంటుంది మళ్ళీ మీకు.
నిజంగా డ్యామేజ్ కూడా ఉండదు. ఓన్లీ 100 రూపీస్కే తీసేసుకోవచ్చు. సిల్వర్ లైన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది డబుల్ షేడెడ్ శారీ అండి. బయట 400 500 రూపాయల పైనే ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా మీరు చూస్తే.
ఇలాంటి అయితే 4 మీటర్స్ హ్యాపీగా తీసుకోండి, ఇబ్బంది లేదు.
ఎందుకంటే ఆ కాస్ట్కి రాదు, అస్సలు రాదనమాట. ఇది కూడా షేడెడ్గా ఉన్నటువంటి శారీ అండి, డబుల్ షేడెడ్. ఇది మనకు రెయిన్బో కలర్స్ టైప్లో పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ మరొక beautiful colour. And next beautiful sari అండి. ఓకే, ఇది కాటన్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా డబుల్ షేడెడ్ ఎంబోస్ డిజైన్ వస్తుంది, విత్ సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ జరీతో వస్తుంది ఈ కాంబినేషన్. ఇది ప్లెయిన్ శారీ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Okay, nice.
ఓకే, ఇది ఎంబోస్ డిజైన్ వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చెక్స్తో వస్తుందండి, వీవింగ్ వస్తుంది అనమాట. ఇది మంచి ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. బయట మీరు ఎక్కడ చూసినా కూడా 300 400 ప్లస్సే ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. దట్టు ఇక్కడ ఈ పిల్లలకి ఫ్రాక్ కుట్టిస్తే అద్దరిపోతాయండి ఈ శారీస్ అనేది. ఇది ప్లెయిన్లో వస్తుంది, ఇది డబుల్ షేడెడ్ వస్తుంది. ఇది మనకు బ్రాసో టైప్లో వస్తుంది బార్డర్ వచ్చేసరికి. ఇది సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకు క్రష్ టైప్లో అనమాట, సెమీ క్రష్ టైప్లో వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది డిజిటల్ ప్రింట్తో వస్తుందండి ఈ శారీ. నైస్. మరొక beautiful colour combination. Next beautiful sari. So ప్రతిదీ కూడా ఇది సీక్వెన్స్ అండి, కంప్లీట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. మరొక డిఫరెంట్ ప్యాటర్న్. నైస్.
ఈ బేల్తో లాస్ట్ అండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ రావు,
ఓకే, ఇక లేదు, రీస్టాక్ చేయాలన్నా కూడా కష్టమే అనమాట.
ఇంక ఇప్పుడు రావు. ఇంకా
ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఓకే, ఇది కూడా మనకు డిజిటల్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఓకే, డిజైన్స్ ప్రతిదీ కూడా హైలైట్ అండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్ అవుతుంది. మరొక different design. Okay, nice. Colour combinations మనకు ఫ్యాబ్రిక్స్ ఏదైనా కూడా అండి సూపర్ ఉన్నాయి. ప్రైస్ అయితే మాత్రం నిజంగా షాకింగ్ ప్రైస్ అనమాట. ఎనీ 5 తీసుకుంటే ఓన్లీ 100 రూపీసే ఉంటుందండి. బట్ మనం సింగిల్ తీసుకుంటే 150 రూపీస్. అసలు సింగిల్ చాయిసే తీసుకోము, ఎందుకంటే అంత బాగున్నాయి శారీస్. డైలీ వేర్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే కస్టమైజేషన్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా బొటిక్స్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు కనుక చూస్తే కనుక సింగిల్ వాళ్ళకి అసలు అందవేమో, అట్లా వెళ్ళిపోతాయి అనమాట శారీస్ వచ్చేసరికి. అండ్ మరొక different design. And next beautiful colour combination. Okay, మరొక శారీ అండి. నైస్.
బండ్లు కూడా ఎక్కువ రావండి, 10 అలా వస్తాయి, ఇంతే 10 15 వస్తాయి.
ఒక బండిల్కి 10-15 వస్తాయి. సో మీ
5 చీరలు కొన్నాను అనుకోండి, మీకు ఎంత పడుతుంది? 250 రూపాయలు లాస్ వస్తుంది.
అవును,
అది బండ్లు మొత్తం కొంటే చాలా లాభం కదా మీకు.
నిజంగా అట్లా కూడా తీసేసుకోవచ్చు. ఇది దీనికి చూడండి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. నైస్. సో వీటిలో అన్ని మోడల్స్ ఉన్నాయండి. కాటన్ ఉంది, లెనిన్ ఉంది, ఆర్గంజా ఉంది, అలాగే పట్టు ఉంది, అండ్ కోటా శారీస్, కాటన్ కోటా, ఇదిగోండి కాటన్ కోటా, లెనిన్ శారీసు, ఇది భాగల్పూరి టైప్ వస్తుంది, జూట్ శారీసు, ఇట్లా ప్రతిదీ కూడా కంప్లీట్ మిక్సింగ్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా అలాగే ఇంకా మోస్ట్ ట్రెండింగ్ ఏంటంటే జెమ్మిచ్చు, అది కూడా ఇందులో కంబైండ్ అయిపోయింది. అండ్ మరొక డిఫరెంట్ శారీ.
And next beautiful sari జిమ్మిచూలో. And మరొక డిజైన్ అండి. ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఆర్గంజా ఫీల్ వస్తుంది. ఇది పట్టు వస్తుంది. ఇది హ్యాండ్లూమ్ టైప్ వస్తుందండి. ఇది ఆర్గంజా టైప్. ఇది ప్లెయిన్ అండి, చాలా బాగుంది చూడొచ్చు. ఇంకా ఇలాంటి ప్లెయిన్స్ తీసుకొని మనము ఇన్నర్ లైనింగ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. బయట మీటర్ అసలు ఎంత ఉందండి లైనింగ్స్ తీసుకోవాలన్నా కూడా చాలా కాస్ట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 100 రూపీస్లో తీసేసుకోవచ్చు మనం. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ బ్రాసలో వస్తుంది.
ఇందులో ఒక బేల రెండు బేలు ఉన్నాయండి.
ఓకే, అండ్ మరొక different design. So limited offer అండి ఇది వచ్చేసరికి. సో వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది సాటిన్ టైప్ వస్తుంది. ఈ డిజైన్ భలే ఉంది కదా, కొత్తగా సూపర్ ఉంటుంది. పిల్లలకి ఫ్రాక్స్ అది కుట్టిస్తే చాలా బాగుంటుందండి. మరొక డిజిటల్ ప్రింట్లో వస్తుంది, లహరియా ప్యాటర్ను. అండ్ ఇది డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి, ఎంబోజ్ డిజైన్ వస్తుంది. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. Okay, nice Warli print type వచ్చింది బ్రాసోలో. మరొక different pattern, green colour with zari border, nice. ఒకటో రెండో కనిపించాయండి నాకైతే డ్యామేజ్, ఎక్కడా కూడా పెద్ద డ్యామేజ్ కూడా లేవు ఈ శారీస్లో వచ్చేసరికి. మరొక కలర్ బ్లాక్ కలర్ చెక్స్ వస్తుంది ఈ ఐటమ్. ఇది కంప్లీట్ వీవింగ్తో ఎల్లో కలర్ కాంబినేషన్. మరొక different design, red colour. Okay, white అండి. ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ ఉంది లేకపోతే ఈ ఫ్యాబ్రిక్ ఉంది అనుకునేదానికి లేకుండా ప్రతిదీ కూడా ఉందండి ఇక్కడ వచ్చేసరికి. అండ్ మరొక different yellow colour, light yellow అండి, నైస్. గ్రీన్ కలర్, సీ గ్రీన్లో మరొకటి. ఇది కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుందండి సాటిన్ బార్డర్తో. ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్, థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. రెండు ఉన్నాయి, మామ్ అండ్ డాటర్ ఇద్దరికి డ్రెస్ కుట్టించుకునేదానికి కూడా బాగుంటుంది. ఇది కూడా సాటిన్ పట్టీ వస్తుంది మధ్య మధ్యలో ఆ ప్యాటర్న్లోనే. ఓకే, డబుల్ కలర్తో నైస్. మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండ్ జరీతో వస్తుంది పట్టి. ఇది షైనీ క్లాత్ వస్తుందండి. Yellow and blue colour combination, dark green with lines అన్నమాట, జరీ లైన్స్ అనేది వస్తాయి.
And next beautiful sari, blue and black colour combination. ఇది shibori pattern and bandhani design వస్తుంది. అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. సో ప్రతిదీ కూడా మనకు డైలీ వేర్ పర్పస్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకే, నైస్. సెల్ఫ్ డిజైన్ కూడా ఉన్నాయండి చాలా వాటికైతే మాత్రం. అంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్ని అలాంటి వాటిని లైక్ చేయని వాళ్ళు ఆ సెల్ఫ్లో కూడా తీసేసుకోవచ్చు అనమాట.
కాకుండా
హాఫ్ అండ్ హాఫ్ 450 అమ్మినటువంటి శారీస్, ఆ శారీస్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే మార్కెట్లో ఇప్పటికీ అవే కాస్ట్ రన్ అవుతున్నాయి. బట్ ఇక్కడ వచ్చేసరికి బెస్ట్ ఆఫర్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. డైలీ వేర్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఇంకా కస్టమైజేషన్కి అయినా కూడా చక్కగా హెల్ప్. ఇది షిబరి ప్యాటర్న్ టైప్ వస్తుంది. మరొక డిఫరెంట్ డిజైన్, మరొక బ్యూటిఫుల్ కలర్, విలేజ్ టైప్లో ప్యాటర్న్ వస్తుంది కౌ ప్యాటర్న్తో. ఇది బ్రాసోలో వస్తుంది బార్డర్. ఇది సాటిన్ పట్టి వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా ఉంది. మరొక different colour. So video skip చేయకండి, అప్పుడే అయిపోలేదు కలెక్షన్ వచ్చేసరికి బోలెడంత కలెక్షన్ అనేది ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక different combination. Next red and blue colour combination. And మరొక beautiful colour combination, yellow colour అండి, విత్ ఎంబోస్ డిజైన్ వస్తుంది. నైస్, మంచి వైట్ కలర్ కాంబినేషన్. ఇది బ్లూ కలర్ అండి, విత్ క్రీమ్ కలర్తో బార్డర్ అనేది వచ్చింది. ఒకటే కలర్లో మీకు యూనిఫామ్ పర్పస్కు డ్రెస్కి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హాఫ్ పట్టు స్టైల్ వస్తుంది, ఆర్గంజా స్టైల్ వస్తుంది, లెనిన్ స్టైల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు అయితే ఉన్నాయండి. ఓకే, ఎల్లోలో థ్రెడ్ వీవింగ్ అండి. ఇదే దానిలో కావాలంటే మనకు 3-4 వరకు అవైలబిలిటీ ఉన్నాయి. మరొక కలర్ కాంబినేషన్, లాంగ్ ఫ్రాక్స్కి డ్రెస్సెస్కి నారాయణపేట్ కాటన్ టైప్ వస్తుంది అనమాట. అది వచ్చేసరికి ఇది ఎంబోస్ డిజైన్ వస్తుంది. సేమ్ మరొక డిజైన్ అండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇది mustard yellow with green colour combination, pink and yellow colour combination. ఇది blue colour combination with leafy pattern, పెద్ద పెద్ద లీవ్స్తో వచ్చిందండి ఈ design. Dark maroon and blue colour combination, pink and orange colour combination, red and green colour combination. Colours అయితే మాత్రం హైలైట్ కలర్స్ ప్రతిదీ కూడా. సో సార్ చెప్పినట్లుగా చూపిస్తున్న బండిల్ మీకు క్లియర్ అర్థమవుతుంది కదా సార్. ఈ బండిల్లో మాకు మొత్తం కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు రీసేల్ పర్పస్గా.
అలా కొంటేనే హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి.
అవునవును, ప్రైస్ కూడా చాలా తక్కువ కాస్ట్కి వచ్చినట్లు అవుతుంది. అండ్ మరొక డిఫరెంట్
20 చీర అనుకోండి, 20 50 1000 రూపాయలు తగ్గినట్టే వాళ్ళకి.
అవును, అసలు బెస్ట్ ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు అండి శారీస్ కూడా. ఇది bandhani design with photo frame వస్తుంది చూడండి బార్డర్లో. మంచి light peach colour combination, violet colour, softy పట్టు, భాగల్పూరి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్స్ అంతా కూడా. మీరు చూసినట్లయితే మంచి కాంబినేషన్స్ అండి ఈ శారీస్ వచ్చేసరికి. సో ఎవరు కూడా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో అంతట్లో కూడా ఎనీ 5 శారీస్ సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ ఇవ్వరా అనుకుంటే డెఫినెట్గా ఇస్తారండి. సింగిల్ శారీ వచ్చేసరికి 150 రూపీస్ ఉంటుంది. నైస్. మరొక కలర్ కాంబినేషన్ అండ్ మరొక different pattern. And next beautiful sari అండి. ఇది కూడా పట్టు టైప్లో వస్తుంది. Nice pink and orange colour combination. Nice colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్, ఇది కూడా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి, ఇలా వస్తుంది మనకు జరీ లైన్స్తో వచ్చిన వస్తుంది అనమాట. మరొక different design, violet colour combination, small ఫ్లవర్స్తో వచ్చింది డిజైన్, డబుల్ లీఫ్ డిజైన్ వస్తుంది. మరొక పేస్టల్ కలర్, ఇది సాటిన్ టైప్లో వస్తుంది. పట్టీ వచ్చేసరికి orange colour combination. Nice colours ప్రతిదీ కూడా హైలైట్ అండి. చాలా చాలా బాగున్నాయి. డైలీ వేర్కైనా, ఆఫీస్ పర్పస్ అయినా, కస్టమైజేషన్ పర్పస్ అయినా, ఎలా అయినా కూడా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. శారీస్ వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ఉంటాయండి.
లెంత్.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. Nice. Next beautiful colour combination అండి. నావీ బ్లూలో వచ్చింది, చాలా బాగుంది. మరొకటి పట్టు టైప్లో వస్తుంది. ఇది parrot green and navy blue colour combination, green colour combination, green and blue colour.
ఇది మాత్రం 4 మీటర్లు వస్తుంది.
4 meters. అసలు డ్రెస్కి తీసుకోవాలన్నా బయట ఆహాహా అంతే కదా.
ఆల్రెడీ అమ్మే ఇంతకుముందు మీటర్ వచ్చి 200 రూపాయలు అమ్మే, 4-5 మిగిలి అందులో పడేసాను.
ఓకే ఓకే, ఏది చూసినా ఎటు చూసినా కస్టమర్కే లాభం అండి నిజంగా. మంచి ప్రాఫిట్లో తీసేసుకోవచ్చు. ఎక్కడా కూడా మనకు మీటర్ దొరకాలన్నా కూడా లేదు అసలు ఈ కాస్ట్లో అనేది.
వీడియో లెంత్ లేదు కాబట్టి 4 బండిల్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు.
ఓకే, బండిల్స్ కూడా చూపిస్తున్నారు. ఒకవేళ వీటిల్లో మీకు ఏదన్నా కావాలనుకున్నా మీరు పిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి చూపించేసి అనమాట. సింగిల్గా కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ ఓకే, లాస్ట్ ఐటమ్ కదా సార్ మనది ఇది. ఓకే,
అందులో వచ్చింది బండిల్
ఆహాహా, వాటిల్లోనే వచ్చింది ఇది కూడా. ఇది కూడా సేమ్ కాస్ట్గా.
100,
ఫస్ట్ కొన్న వాళ్ళు బాధపడిపోతారేమో సార్, 5 కొంటేనే.
5 కొంటేనే. అంటే మాకు అందులో వచ్చింది కదా, ఇప్పుడు అందులో వచ్చింది మనం ఏం చేయలేం కదా.
అవును అవును
నేను కాస్ట్ విడిగా అమ్ముకోవచ్చు, నాకు లాభం ఎక్కువ వస్తుంది కదా.
అవును.
అందులో వచ్చింది కాబట్టి అందులో పెట్టేస్తాను రేటు.
ఓకే సార్, అసలు అట్లా లాభాలు చూసుకొని సేల్ చేసే వాళ్ళే కాదండి. లాస్ట్ టైం మనం ఐటెం చూసాము. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో చూద్దాం.